ఏం మాట్లా రికార్డ్ చేయి టీవీలో ప్లే చేయి తప్పు చేస్తే ఏమైనా కొడుకు ఉంటే వాడు భయం పడతాడు చేస్తాడు చేత కానీ దద్దమాలంతా ఇవన్నీ ఎన్నికలలో ఎక్కడ పోతున్నారు ఒక కార్పొరేటర్ గెలవరు హైదరాబాద్ సిటీలో ఒక ఎమ్మెల్యే గెలవరు ఇవన్నీ మీరు కళ్ళతో చూస్తూ ఉంటారు అప్పుడు ఏం చేయాలి ఈ కాకిగోళలు చేస్తుండాలి దీనికి మేము బెదురుతాము నాకు నలభై ఏళ్ళు అయింది ఇంచు జరగం మేము ఆడికే మా కార్యకర్తలు ఎట్లా గుండె నిండా గుండె నిండా ధైర్యంతో ఉంటారు ఇరవై ఏళ్ళు ఉద్యమాలు చేసిన వాళ్ళు ఇవేంటి ఐదేళ్ళు నాలుగేళ్ళు మూడేళ్ళకు ఖచ్చితంగా రోడ్ల మీల పడతారు ఇక నేను ఎట్లా చెప్పాలా అది మీడియా పరంగా మీరు చూడాలి అది నేను చెప్తే బాగుంటుందా మళ్ళీ తెలియాలి అవన్నీ ఇవన్నీ నేను కూడా ఒక ప్రాంతానికి ఎమ్మెల్యేని కదా అక్కడ అడుగుతా ఉన్నా పది ఇండ్లకు వస్తే ముప్పై ఇండ్లు దాటేస్తున్నారు ఏం చేయరు పథకాలు రావు పేదలు లబ్ధి పొందరు వాళ్ళ జీవితాలు బాగుపడి మళ్ళీ మా బాస్ కేసీఆర్ఏ రావాలి పేదల కష్టాలు పట్టించుకోవాలి ఆయన ఉన్నప్పుడంతా అంతా ఇవన్నీ మేమేం చూడలేదు ఒక ఎమ్మెల్యేగా సంపూర్ణంగా సంతోషంగా ఉన్నట్టు నేను ఈ వన్ ఇయర్ నుంచి నా ఎంతకెళ్ళి కొన్ని కింద పడి వచ్చి రాలి అడుగుతా ఉన్నారు ఎంతమంది చెప్పాలి బంగారం అడుగుతూ ఉన్నారు అది అడుగుతున్నారు ఇది అడుగుతున్నారు రామ చెప్పిన వాళ్ళం మేము కాము కేసీఆర్ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అప్పట్లో నెరవేర్చిందో ఇప్పుడు మా ప్రభుత్వం లేదు ఎవరైతే శుక్ష వాగ్దానాలు ఇచ్చారో వాళ్ళని అడగండి బట్టలు జంపి అని చెప్తారు